కానీ యూజ్ అయ్యేవే నేను చూపిస్తాను మీకు. ఈ సైజులో క్లాత్స్, ఈ సైజు డ్రెస్సులు కుట్టి బుక్స్ మీద అంటించి అలాంటి టైలరింగ్ క్లాస్ కాదు మంది. లైవ్ అంటే మీరు స్టిచ్ చేసి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్లో బేసిక్ టైలరింగ్ కోర్స్ అయితే మనం స్టార్ట్ చేశాం కదా. నిన్న మనం ఫస్ట్ క్లాస్లో వచ్చేసి మీకు బేసిక్గా టైలరింగ్ నేర్చుకోవడానికి ఏమేమి ఐటమ్స్ కావాలన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరందరూ కూడా అవన్నీ అరేంజ్ చేసుకొని సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. అదేవిధంగా మన వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉన్నారు, అక్క మాకు బేసిక్ చాలా హెల్ప్ అవుతుంది, ఇలాగే కంటిన్యూ చేయండి వీడియోస్ అని. చాలా thanks అండి. మీ అందరి మెసేజ్ నేను చదువుతున్నాను, మీకు త్వరలోనే రిప్లై ఇస్తాను. అలాగే లైవ్ ఎప్పుడు పెడతా అన్నది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. అయితే ఫస్ట్ క్లాస్లో మీరు ఏమేం కావాలన్నది ఐటమ్స్ చూశారు కదా. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో అనమాట. ఈ స్టార్టింగే మీకు ఇంపార్టెంట్ అనమాట. ఇక మీకు ఐటమ్స్ అయితే నేను చూపించాను కదా టైలరింగ్ నేర్చుకోవడానికి ఏం కావాలన్నది. ఈ క్లాస్లో వచ్చేసి మీకు క్లాత్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి క్లాత్స్ అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అన్నది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. మీకు తక్కువ బడ్జెట్లో అయ్యేటట్లు ఉండాలి. మీకు ఫ్యూచర్లో మీరు స్టిచ్చింగ్ చేసుకొని అవి మీరు వేసుకొని చూసి మీరు ఆ మిస్టేక్ని మీరు సరి చేసుకుంటూ మీరు నెక్స్ట్ క్లాస్కి అప్డేట్ అవ్వాలన్నది నా ఇంటెన్షన్ అనమాట. దానికి సంబంధించినటువంటి వీడియో మీకు ఇందులో నేను పరిచయం చేస్తాను. క్లాత్స్ బేసిక్ టైలరింగ్ నేర్చుకోవాలి అని అంటే నేను ప్లాన్ చేస్తుంది మీకు తక్కువ బడ్జెట్లో, ప్లస్ మీరు యూజ్ చేసి మీరు ఫీడ్బ్యాక్ ఇస్తూ మీ మీద మీ కాన్ఫిడెన్స్ పెంచుకొని మీరు టైలరింగ్ నేర్చుకోవాలన్నది నా ఇంటెన్షన్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి గుర్తుందా మీకు ఎవరికైనా కానీ? మనం 20 ఒక 30 ఇయర్స్ బ్యాక్ అట్లా నాకైతే గుర్తు. ఇంకా అంతకుముందు వాళ్ళే యూస్ చేస్తున్నటువంటి క్లాత్, కానీ నేను నోటీస్ చేసిందే మీకు చెప్పాలి కదా, అంటే నేను చూసిందే మీకు చెప్పాలి కదా. ఇది ఖాదీ ఖద్దరు కాటన్ అండి. అంటే ఖాదీ క్లాత్ అన్నా ఇస్తారనమాట. ఇది చాలా యూజ్ అవుతుంది మీకు. ఇంతవరకు మీ టైలరింగ్ క్లాసెస్ ఎక్కడ చూసినా కూడా ఈ క్లాత్ని ప్రజెంట్ పరిచయం చేస్తున్న వారు ఎంతమంది ఉన్నారన్నది మీరు నాకు కమెంట్ చేయండి. ఇది చాలా హెల్ప్ అవుతుంది మీరు టైలరింగ్ నేర్చుకోవడానికి. ఎందుకు ఇంత నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అని అంటే, దీని మీద మీకు ఇంట్లో ఎన్నో ఐటమ్స్ మీరు స్టిచ్ చేసుకోవచ్చు. దీని ద్వారాగా మీరు సొంతంగా కుట్టుకొని మీరు ఆ అనుభూతిని పొంది మీకు కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అన్నమాట. దానికోసం నేను ఈ క్లాత్ పరిచయం చేస్తున్నాను. ఇది మీరు యూస్ చేసి విసుగొచ్చి పడేయాల్సిందే, కానీ దీని లైఫ్ అనేది పెద్దగా వెళ్ళిపోదన్నమాట. అంత యూస్ఫుల్ ఐటము ఇది. మనకి మీటర్ వచ్చేసి 50, 60 రెండు క్వాలిటీస్లో దొరుకుతుంది. ఇది వాష్ చేసే కొంది స్మూత్ అవుతుంది, కానీ స్టిచ్ చేయడానికి చాలా కంఫర్ట్గా వస్తుంది. ఇదిగోండి, మీకు బేసిక్ టైలరింగ్ నేను టచ్ ఇస్తున్నాను కాబట్టి ఇలాంటి టిప్స్ అన్నీ కూడా మీకు ఈ క్లాత్ మీద ఎక్స్పెరిమెంట్స్ అనేది నేను చూపిస్తుంటాను. ప్లస్ మీరు ఇంట్లో ఐటమ్స్ కుట్టుకొని కూడా మీరు ఆ ఫీల్ అనేది మీరు పొందొచ్చు అనమాట.
అవి ఏమేమి ఐటమ్స్ ఏంటన్నది మీరు మన క్లాసెస్ అనేది ఫాలో అయితే తప్పకుండా మీకు అర్థమవుతుంది, ప్లస్ మీకు యూజ్ అవుతుంది కూడా. ఈ క్లాత్ అంత హెల్ప్ అవుతుంది. మీకు గుర్తొచ్చుంటే ఇప్పటికే గెస్ చేసి ఉంటారు. నేనైతే చిన్నప్పుడు పెట్టికోట్స్ స్టిచ్ చేయించింది మా అమ్మగారు. అయితే అమ్మ పెట్టికోట్ అప్పట్లో స్టిచ్ చేసేది, ఇప్పుడైతే ఎవరు యూజ్ చేయట్లేదు. అలానే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు నేను డ్రెస్ పెట్టికోట్స్ లేకపోతే బన్నీన్స్ అలాంటివి చూపిస్తానని ఎక్స్పెక్ట్ చేయొద్దు. కానీ చాలా యూస్ఫుల్ అయినటువంటి ప్రతిరోజు మనం యూజ్ చేసే ఐటమ్సే వీటితో మీరు బేసిక్గా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్ చేయటమే కాదు, మీరు టైలరింగ్ నేర్చుకుంటూ మీ ఇంట్లో వాళ్ళ మెప్పు కూడా మీరు పొందొచ్చు అనమాట. అది కూడా ఎంతో ఇంపార్టెంట్. మనం ఇలాంటి ట్రిక్స్ కొన్ని ప్లే చేయాలి. ఎందుకు అనంటే మన ఫ్యూచర్ వీడియోస్లో మనకు కొన్ని కొన్ని ఐటమ్స్ కావాలి అంటే ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయాలి. అలా మనం టైలరింగ్ నేర్చుకుని ఇంట్లోకి మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటే కదా వాళ్ళు ఓకే నేరుస్తుంది, మనకి ఇంట్లో ఐటమ్స్ అనేది స్టిచ్ చేస్తుంది కాబట్టి ఎంకరేజ్ చేద్దామని ఉంటుంది. తప్పలేదండి, మన ఇంట్లో వాళ్ళకి అప్పుడప్పుడు మనం ఇలాంటివి చేసి బిస్కెట్స్ వేయాలి, <laughs> తప్పదు. మనం ఒక వర్క్ నేర్చుకోవాలంటే మనం వేస్ట్గా నేర్చుకోవట్లేదు కదా, హెల్ప్ అయ్యేది నేర్చుకుంటున్నాం కాబట్టి ఇలాంటివి కొనుక్కోవడానికి మనకి ఇంట్లో వాళ్ళ హెల్ప్ కూడా కావాలి. సరే, అయితే ఇది ఖాదీ కాటన్. ఖాదీ కాటన్ అంటే ఇస్తారు మీకు, ఖద్దరు కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుందన్నమాట. ఖాదీ కాటన్ అంటే ఇస్తారు. పర్ మీటర్ 50 రూపీస్. ఇంకొక క్వాలిటీ 60 ఉంటుంది. రెండు క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఇదైతే నేను చాలా తీసుకొచ్చాను చూడండి. మీకు ఫ్యూచర్ వీడియోస్లో వీటిపైన చాలా చాలా అయితే మీకు బేసిక్ నేర్చుకోవడానికి హెల్ప్ అవుతుంది. అందుకే ఇంతగా చెప్తున్నాను. నేను డైరెక్ట్గా మీకు క్లాత్ కట్ చేసేటప్పుడు చూపించాను అనుకోండి, అక్క ఈ క్లాత్ ఏంటి మాకు ముందు చెప్పుంటే మేము సిద్ధం చేసుకునే వాళ్ళు అనే క్వశ్చన్ నాకు రాకుండా ముందుగానే మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాను అనమాట. ఈ క్లాత్ మీకు పాసిబుల్ అయితే తీసుకోండి. సరే అక్క మేము ఇవి ఇన్వెస్ట్ చేయలేము, మాకు ఇవి ఇంత బడ్జెట్ కూడా కాదు అని ఆప్షన్ అడిగితే మీకు దానికి కూడా చెప్తాను. కానీ వీటిలో వచ్చేటువంటి స్టిచ్చింగ్ సిరీస్ మన ఛానల్లో మీరు మిస్ అవ్వకూడదని నేను ఈ క్లాత్ అనేది మీకు ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్నాను అనమాట. మీకు స్కూల్కి వెళ్ళే పిల్లల కాడి నుంచి మీరు యూస్ చేసేవన్నీ ఇందులో స్టిచ్చింగ్ ఎలా చేసి యూస్ చేసుకోవాలనేది నేను ఫర్దర్ వీడియోస్లో మీకు బేసిక్ వాళ్ళకి, ఇది ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి పెద్ద అవసరం లేదు, బేసిక్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది దీని మీద ప్రాక్టీస్, అందుకే ఇంతగా చెప్తున్నాను. ఓకే, ఇది ఖాదీ కాటన్. మీరు కటన్ షాప్స్ లేకపోతే బెడ్షీట్స్, టవల్స్ అవి సేల్ చేస్తారు కదా, అటువంటి షాప్స్లో కంపల్సరీగా దొరుకుతాయి. హ్యాండ్లూమ్ క్లాత్స్ అమ్మేవి అట్లాంటివి చూడడం మీకు కంపల్సరీగా దొరుకుతుందన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ అయితే. నెక్స్ట్ మనం బడ్జెట్ పెట్టలేమక్క, అయినా సరే మేము టైలరింగ్ నేర్చుకోవాలి, నేర్చుకున్నాక వాటిని మేము మంచిగా మెరుగుపరుచుకుంటాము, తర్వాత ఇన్వెస్ట్ చేస్తాం అనే వాళ్ళకి ఇంకో బెస్ట్ ఐడియా ఏంటంటే, మన ఇంట్లో అమ్మ, అమ్మమ్మ నాయనమ్మ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి వీటిని కాటన్ శారీస్, కాటన్లో కూడా 6 గజాల చీరలు వస్తాయి చూడండి, పెద్దవాళ్ళు కట్టుకునేవి, అమ్మమ్మ వాళ్ళు కట్టుకునేవి అయితే మీకు బాగా ఐడియా ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ వాటిని తీసుకోండి. వాటిని తీసుకొని ఓల్డ్ శారీస్ చక్కగా ఇలా బోర్డర్స్ అవి ముడుచుకొని ఉంటాయి అన్నమాట. ఇవి కట్ చేసేసుకోండి. ఇవి కట్ చేసిన తర్వాత చక్కగా గంజి పెట్టండి. అప్పుడు మీకు క్లాత్ స్టిఫ్ అవుతుందన్నమాట. ఇదిగోండి, ఇది నేను గంజి పెట్టలేదు, మీకు నెక్స్ట్ వీడియోస్లో ఫ్యూచర్లో చూపిస్తానులేండి. గంజి పెట్టిన తర్వాత స్టిఫ్ వస్తుంది. అది మీకు ఓన్లీ ప్రాక్టీస్ కోసం, ప్రాక్టీస్ చేయడం కోసం. అదే ఈ క్లాత్ అనుకోండి, మీరు ప్రాక్టీస్ కాదు, డైరెక్ట్ మీరు స్టిచ్ చేసుకొని మీరు యూస్ చేసుకొని మీరు ఆ యొక్క ఫీల్ అనేది మీరు పొందారనుకోండి, మీకే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అది యూస్ఫుల్ ఐటమ్. అట్లా కూడా కాదు, తక్కువలో కావాలంటే ఇలా కాటను. అదేవిధంగా మనం నాయనమ్మ అమ్మమ్మ ఆ ఏజ్ వాళ్ళైతే చక్కగా 6-7 గజాల చీరలు కడతారు కదా, వాళ్ళకి ఇంకా తిక్కుగా వస్తాయి అన్నమాట శారీస్. ముతక చీరలు అంటారు, మరి ఇప్పుడు వాయిల్ చీరలు, ముతక చీరలు అలా అంటారు కదా, మీకు ఐడియా ఉంటే ఒకసారి అవి కూడా తీసుకుని వాళ్ళవి ఇలాగే జరీ ఉంటాయి, జరీ కట్ చేసి గంజి పెడితే చాలా స్టిఫ్గా ఉంటుంది. ఒక్క శారీ చాలండి, మీకు బేసిక్ అంతా ప్రాక్టీస్ చేయొచ్చు. ఒకటి దృష్టిలో పెట్టుకోండి, నేను చూయించే అన్నీ కూడా మీరు యూస్ చేయడానికి చూపిస్తాను. మీరు అంటే మీరు వేసుకుంటారో లేకపోతే మీరు ట్రైల్ వేసి పక్కన పెట్టుకుంటారో అన్నది మీ ఇంట్రెస్ట్, కానీ యూజ్ అయ్యేవే నేను చూపిస్తాను మీకు. ఈ సైజులో క్లాత్స్, ఈ సైజు డ్రెస్సులు కుట్టి బుక్స్ మీద అంటించి అలాంటి టైలరింగ్ క్లాస్ కాదు మంది. లైవ్ అంటే మీరు స్టిచ్ చేసి మీరు వేసుకొని చూసి అది ఎక్కడ కరెక్షన్ ఉందన్నది మీరు మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట మన ఈ క్లాసెస్లో. అందుకు మీకు ఇంత ఇంట్రెస్ట్గా చెప్తున్నాను నేను. ఇలాంటి శారీస్ ఓకే, గంజి పెట్టి ఐరన్ చేసి పెట్టేసుకోండి చక్కగా. లేదా ఐరన్ ఆప్షన్ కూడా లేదు అనుకోండి, ఇలా ఫోల్డింగ్ చేసేసి మీరు బెడ్ కింద పెట్టేసేయండి ఒకరోజు, చక్కగా అది అణిగిపోయి ఉంటుంది. ఇది ఒక ఆప్షన్. నెక్స్ట్ మనం యూస్ చేసేది, మనం ఏంటి యూస్ చేసేదంటే మనం కాటన్ డ్రెస్సెస్ యూస్ చేస్తాం కదా, వాటిల్లో మనకు కొన్ని చున్నీలు మిగిలిపోతూ ఉంటాయి. అవి మనం ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి, తుడుచుకోవడానికి అట్లా యూస్ చేస్తుంటాం. వీటిని కూడా మీరు గంజి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నారంటే మీకు ఇవి మంచిగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇవి కూడా వేస్ట్ ఏమీ అవ్వకుండా, సహజంగా మనం ఏవి వేస్ట్ చేయము, కానీ అవి ఉన్న వాటిల్లోనే మనం టైలరింగ్ నేర్చుకోవడానికి ఉపయోగించడం కోసం ఇలాంటి డిజైన్స్ ఉన్నవి కూడా మీకు మంచి మంచి డిజైన్ ప్యాటర్న్స్ నేను చూపిస్తాను చూడండి. చక్కగా చాలా క్వాలిటీగా అనిపిస్తాయి ఇవి. గంజి పెడితే మీకు స్టిఫ్ వస్తుంది, కటింగ్కి ఈజీగా వస్తుంది. బేసిక్ వాళ్ళకి జారిపోకుండా చాలా ఈజీగా అయిపోయేటట్లుంటే ఒకటి కట్ చేశాక అది జారిపోకుండా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ కట్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అందుకోసం మీరు కాటన్ ఎంచుకోండి. ఇలాగా మన దగ్గర ఉన్న చున్నీస్ కొన్ని అయితే ఇంకా తిక్కుగా వస్తాయి అన్నమాట. మనకు విసుగొచ్చి పక్కన పడేయాల్సిందే కానీ అవి మాత్రం చినిగేవి కాదు. అలాంటి క్లాత్స్ సెలెక్ట్ చేసుకోండి ఈ విధంగా.
ఓకే, ఇదొక ఆప్షన్. ఇక ఇంకొక ఆప్షన్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇవి కూడా కొంతమంది మనం ప్యాంట్స్ స్టిచ్ చేయించుకోకుండా ఓన్లీ టాపు లెగ్గిన్స్ లైక్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా ఇలా ప్యాంట్ క్లాత్స్ వచ్చేసి మిగిలిపోతూ ఉంటాయి. వీటికి కూడా మనం స్టిఫ్గా ఉంటాయి ఇవి కాటన్. ఇదిగోండి ఎంత స్టిఫ్ ఉందో చూడండి. ఇలాంటివి కూడా మీరు పీసెస్ పక్కన పెట్టుకోండి. లేదు అంటే మీ దగ్గరలో టైలరింగ్ షాప్స్ కానీ టైలర్స్ కానీ ఎవరైనా ఉంటే మీరు కొంచెం రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర డ్రెస్ కటింగ్స్ సైడ్స్ మిగులుతూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి 2.5 డ్రెస్ వచ్చేస్తే సైడ్ కటింగ్లో మిగిలిపోతూ ఉంటాయి. అలాంటి పీసెస్ ఉన్నా కూడా మీరు గ్యాదర్ చేసి పెట్టుకోండి, మీకు హెల్ప్ అవుతాయి ఫ్యూచర్ వీడియోస్లో. ఇవన్నీ సిద్ధంగా ఉంటే నేను 1 by 1 class వెళ్ళిపోతూ చెప్పుకుంటూ వెళ్ళిపోతే మీరు మళ్ళీ అక్క క్లాత్ చెప్పలేదు ఇదేం క్లాత్ అని మీరు వెతుక్కోకుండా వెంటనే మీరు క్లాస్ అనేది ఫాలో అవుతారని నేను ఈ చూపిస్తున్నాను. ఇదొకటి. ఇక అలాగే మీరు ఇంకా మీరు సొంతంగా కొనుక్కోవాలి అని అనుకుంటే మనకి కట్ పీసెస్ అమ్ముతారనమాట. ఇలాంటివి ఇందులో కొంచెం స్టిఫ్గా ఉండేవి సెలెక్ట్ చేసుకోండి, జారిపోకుండా కొంచెం స్టిఫ్గా ఉండేవి. ఇవి పీసెస్ అయితే మీకు నాకు తెలిసి రెండు పీసెస్ వచ్చేవి 5 మీటర్ కూడా 150, ఇంకా ఒక్కొక్కసారి 120కే వచ్చేస్తుంది. ఇవి కూడా అలా తీసుకొచ్చినటువంటి పీసెస్ అనమాట. నేను కొన్ని డిజైన్ చేయడానికని ఇంతకుముందు తీసుకొచ్చి అలా పెట్టాను. ఇక వీటికైతే వస్తుంది టైము. ఇలా కట్ పీసెస్ దగ్గర మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతాయి ఇలాంటివి. ఓకే, మీకైతే మంచి ఐడియా ఇచ్చానని అనుకుంటున్నాను. ఇక వీటన్నిటిలో నేను ఇప్పుడు ఇన్ని చూపించాను కదా, ఇదిగోండి మీకు ఇన్ని ఆప్షన్స్ ఇచ్చాను నేను. వీటన్నిటిలో మీకు ఏది పాసిబుల్ అయితే అవి సెలెక్ట్ చేసుకొని మీరు రెడీగా పెట్టుకోండి. నేనైతే ఫస్ట్ ఓటు ఇది వేస్తాను. ఎందుకు అనంటే ఇది మీరు వేసి వీటి మీద ప్రాక్టీస్ చేసి మీరు వేసుకొని ఫీల్ అవుతారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక ఇవన్నీ ప్రాక్టీస్కి ఓకే. ఇంక ఇలాంటివి ఉన్నా కూడా మీరు వదలొద్దు, సరే. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని క్లాస్కి అయితే రెడీగా ఉండండి. ఈ క్లాస్ ఎలా అనిపించింది, మీకు హెల్ప్ అయిందా లేదా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. మీరు కమెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు. నేను ఈ బేసిక్ నేను అనుకున్న టచ్ ఇలాగే కంటిన్యూ చేస్తే ఇంకా మీకు ఈజీ ప్రాసెస్ ఎలా ఏంటన్నది నేను చేయడానికి ఇంకా ఫర్దర్గా నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఓకే, ఇదన్నమాట ఇవాళ వీడియో. ఈ క్లాస్ ఎలా అనిపించింది, మీకు హెల్ప్ అయిందా లేదా, ఇక వేరే కూడా మీకు ఏమన్నా కాటన్ పీసెస్ కనుక మీకు తక్కువ బడ్జెట్లో దొరికితే మీరు తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్లాసెస్ అందరూ వినియోగించుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మరో క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.